పేట జిల్లా నర్వమండల పరిధిలోని జాతీయ వ్యవసాయ మరియు గ్రామీణ అభివృద్ధి బ్యాంక్ నాబార్డు వారి సౌజన్యంతో ఆర్థిక అక్షరాస్యత అవగాహన సదస్సు నిర్వహించారు ఈ కార్యక్రమంలో బ్యాంకు యొక్క స్కీములు ఇన్సూరెన్సులు పై అవగాహన కల్పించారు పీఎం జన్ దాన్ యోజన పథకం కింద లబ్ధిదారులకు పన్నెండు లక్షల రూపాయల చెక్కులు పంపిణీ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో బ్రాంచ్ మేనేజర్ బ్యాంకు స్టాఫ్ బ్యాంకు మిత్రులు పాల్గొన్నారు మార్య నామిని పద్మమ్మ పెట్టుకున్నా వీళ్ళ అప్పయ రెండు లక్షలు గవర్నమెంట్ ప్రధానమంత్రి దానికి డబ్బు అక్కడ నుంచి వచ్చింది ఆ డబ్బు చే నర్వ ప్రజలందరికీ శుభోదయం అండి ఈరోజు నర్వ గ్రామంలో ఒక ఆరు కుటుంబాలకు సంబంధించి వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు కోల్పోవడం జరగడం కోల్పోవడం జరిగింది సో వాళ్ళ ముఖ్యమంత్రి జ్యోతి స్కీమ్ కింద సో వాళ్ళకి వాళ్ళ బెనిఫిషరీకి వాళ్ళ నామినీస్కి డబ్బులు ఇవ్వడానికి ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది సో ఆ సభ్యులకి మనము కోల్పోయిన సభ్యులను మనం తీరికొచ్చే తీ తీసుకొచ్చే పరిస్థితి లేదు బట్ ఆర్థికంగా మనం సపోర్ట్ చేయడానికి ముందుంటామని చెప్పడం జరిగింది అది కాకుండా ఒక ముఖ్య విషయం ఏంటంటే ఇది బ్యాంకు మన గ్రామీణ వికాస్ బ్యాంకు రెండు వేల ఆరు నుంచి వివిధ శాఖలతో నడుస్తుంది ఈ నర్వా గ్రామంలో కూడా పదకొండు సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ అనే పేరుతో సేవలు అందించడం జరుగుతుంది ఇప్పుడు రీసెంట్గా గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం ప్రకారము ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు తర్వాత తెలంగాణ గ్రామీణ బ్యాంకుతో పేరుతో సేవలు ఇవ్వడం అనేది జరుగుతుంది దాంట్లో భాగంగా గ్రామ ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే ఈ ఈ పేరు మార్చడం అనే భాగంలో కారణంగా మనకు కంప్యూటర్లకు సంబంధించి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి నాలుగు రోజులు సేవలు కంప్యూటర్ సేవలు అందుబాటులో ఉండవు ఆ గ్రామ సభ్యులందరూ కూడా గ్రామ ప్రజలందరూ కూడా అది ఒక్కటి దృష్టిలో పెట్టుకొని ముందే ఏదైనా ఆర్థికంగా అవసరం ఉంటే ముందే అవి వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము అలాగే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి మా బ్యాంకు సేవలు యథావిధంగా కొనసాగుతాయి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి మన తెలంగాణ మన తెలంగాణ గ్రామీణ బ్యాంకు అనేది ముందుకు కొనసాగుతుంది ఇప్పటి వరకు మేము ఎలాగైతే సేవలు ఇచ్చామో ఇకముందు అంతకన్నా ఎక్కువ మెరుగైన సేవలు అందిస్తామని మా బ్యాంకు తరఫున గ్రామ ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది